ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతా మతిమతేవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయ నివారణికాత్వధన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త దారిద్ర్యదుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్తివిచ్ఛేదనహేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. మార్కండేయ మహర్షి ఒకానొక సమయంలోని ఈ విషయాన్ని చెప్పినట్టుగా మనకు తెలుస్తున్నది. వెంకటేశ్వర స్వామి వారిని స్తుతించేటువంటి వాటిలో ఇది మొట్టమొదట వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి వెళ్ళినటువంటి ప్రతి వాళ్ళు, అది దేవాలయంలోకైనా అవ్వచ్చు, లేదా యా తిరుపతిలోనైనా అవ్వచ్చు, లేదా మనం ఉపాసన చేసేటువంటి మొట్టమొదట కూర్చొని తలుచుకునేటువంటిది కావచ్చు. ఎప్పుడైనా సరే ఈ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలోకి వెళ్ళగానే దర్శించుకోగానే ఇది స్తుతిస్తే ఇంకా మంచిది. దర్శించుకోగానే ఈ వెంకటేశ్వర స్వామి వారి తాలూకా వజ్రపంజర స్తోత్రం, వజ్రకవచ స్తోత్రం, ఇది రెండు రకాలు పేర్లతోని పిలువబడుతున్నది. కానీ దీన్ని వజ్రకవచ స్తోత్రం అని అంటారు ఎక్కువగాను. ఈ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం దీని పేరులోనే ఉన్నది విశేషం. వజ్ర కవచము అంటే వజ్రాలతో చేసినట్టు కవచం చాలా కాస్ట్లీది అనుకున్నటువంటిది చాలా పొరపాటు. అది భగవంతుడికి వజ్ర కవచం అంటే అది వేరు, అలంకారంగా మనం భగవంతుడికి తయారు చేయించినటువంటిది అనుకోవాలి వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచం. కానీ కాదు, వజ్రము ఉండేటువంటి భూమి మీద కానీ సృష్టిలో ఉండేటువంటి గట్టి పదార్థాల్లోని వజ్రం ఒకటి. దేన్నైనా మనం చితక్కొట్టాలన్నా, పగల కొట్టాలన్నా, విరక్కొట్టాలన్నా, తగలబెట్టాలన్నా వీటన్నిటికీ కూడా కొంత కొన్ని పరికరాల చేత అవి చేయవచ్చు. ఒక రాయిని పగలగొట్టచ్చు, అలాగే కొన్ని వస్తువుల్ని చితక్కొట్టవచ్చు, కొన్ని చెట్లని నరకొచ్చు. ఇవన్నీ సాధనాల ద్వారా ఈ పనులన్నీ చేయొచ్చు. కానీ వజ్రాన్ని కొయ్యడానికి కష్టం. దాన్ని ఒక రాయి పెట్టి కొడతామంటే పగలదు. అది గట్టితనానికి ప్రత్యేకత. మన శరీరంలో ఉండేటువంటి అన్ని గట్టి పదార్థాల్లోని గట్టిది ఏమి అంటే దంతాలు. దంతాలు గట్టితనం, పళ్ళు దంతాలు చాలా గట్టిగా ఉంటాయి. అంచేత ఈ గట్టితనం ఏదైతే ఉందో అలాగే సృష్టిలోని నవరత్నాల్లోని వజ్రాన్ని మొట్టమొదటి స్థానం గట్టితనంలో. మొట్టమొదటి స్థానం వజ్రంది ఎందుకు వచ్చింది అంటే గట్టితనంలో వచ్చింది దానికి. దాంట్లో సైన్స్ ప్రకారంగా కూడా దాంట్లో ఉండేటువంటి కార్బన్ అణువుల తాలూకా స్థితి గట్టితనం ఎంత ఉంటుందో చెప్పబడింది. ఒకవేళ వజ్రాన్ని చితక్కొట్టాలి అంటే వేరే వస్తువుతో అది చితకదు, కొయ్యపడదు. వజ్రం వజ్రేణ భిద్యతే అంటే వజ్రము వజ్రము చేతనే కొయ్యపడుతుంది. కొయ్యడం అంటే కటింగ్. అందుకే వజ్రాన్ని కటింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకొక వజ్రాన్ని ఉపయోగించి దాన్ని కట్ చేస్తే స్క్రాచ్ అవుతుంది. ఆ స్క్రాచ్ అయ్యి కటింగ్ అవుతుంది. అలా స్క్రాచ్ కంటిన్యూ అవుతుంటే అదే కటింగ్ అవుతుంది. అందుచేత గట్టితనానికి వజ్రం. మనని మనం రక్షించుకోవాలి అంటే మనని ఇతరుల వల్ల రక్షించు ఇతరుల నుండి రక్షించుకోవాలంటే యుద్ధంలోని కవచం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ కవచాన్ని ధరించి యుద్ధంలోకి వెళితే ఇతరులు కొట్టినటువంటి ఆ ఆయుధాల వల్ల యువతలు ఉండేటువంటి వాడికి ఆయుధాలు చొరబడకుండా గుచ్చుకోకుండా శరీరంలోకి ఆ కవచం రక్షిస్తుంది శరీరాన్ని రక్షించుకోవటానికి. అలాగే మన ఆధ్యాత్మిక జీవితాన్ని రక్షించుకోవటానికి, ఆధ్యాత్మిక జీవితాన్ని పెంచు ఆధ్యాత్మిక స్థితిని పెంచుకోవటానికి, రక్షించుకోవటానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండి ఆ దేవత మనల్ని ఏ విధంగా అనుగ్రహిస్తుంది అంటే వజ్ర కవచంలాగా మనల్ని కాపాడుతుంది అని ఇక్కడ ఆధారం. అందుకు దీన్ని వజ్రకవచ స్తోత్రం అన్నారు. వెంకటేశ్వర స్వామి వజ్రకవచం అంటే ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తే మనం వజ్రకవచాన్ని పెట్టుకున్నట్టుగా మన శరీరానికి. అవతల వాడు మన సుత్తితో కొట్టినా ఆ వజ్రం పగలతో మనకు లోపలికి దెబ్బ తగలదు. అవతల వాడు బాణంతో కొట్టినా సరే వజ్రం పగలతో లోపలికి దెబ్బ తగలదు. అంతటి ఈ దేవతా మంత్రశక్తి, మంత్రబలం, దేవతాశక్తి మన శరీరం మీద అంత బాగా పనిచేస్తుంది అంటానికి ఈ వజ్ర కవచం అన్నటువంటిది చాలా విశేషమైనది వంటిది. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినటువంటి వెంటనే దీంతోనే వెంకటేశ్వర స్వామి వారిని పలకరింపు చేయాలని చెప్పి కొన్ని సందర్భాల్లో కూడా చెప్తుంటారు. ఏమంటారు? నారాయణం పరంబ్రహ్మ సర్వకారణ కారణం.
చూడగానే ఓం నమో నారాయణ పరంబ్రహ్మ సర్వకారణ కారణం, అన్ని కారణాలకి నువ్వే కారణమై ఉన్నావు. ఎందుకు కారణం? ఎందుకు? బియ్యం పుట్టింది కాబట్టే దాన్ని అన్నంగా వండుతున్నారు, ఆ బియ్యాన్నే పిండి చేస్తున్నారు, ఇంకో వస్తువు చేస్తున్నారు, ఆ బియ్యాన్నే నూక చేస్తున్నారు, ఇంకో వస్తువు చేస్తున్నారు. బియ్యం అంటూ పుట్టింది కాబట్టి అందుకు కారణం బియ్యమే. అక్కడ బియ్యానికి బియ్యమే కారణం. అది పులిహార తయారు చేయాలన్నా పరమాన్నం తయారు చేయాలన్నా దానికి కారణం అదే అవుతుంది, బియ్యం అవుతుంది. అవసరం మంది కానీ ఆ బియ్యం అన్నటువంటిది అక్కడ లేకపోతే కార్యం అది జరగే జరగదు, ఇన్ని రకాల మార్పే ఉండదు. అంచేత పరబ్రహ్మ అంటూ లేకపోతే సృష్టి లేదు, సృష్టి లేకపోతే కార్యము లేదు, కార్యం లేకపోతే కారణం లేదు, కారణం లేకపోతే కార్యం లేదు. కార్యకారణాలు ఉన్నాయంటే ఈ రెండు లేనటువంటి వాడు పరమాత్మ ఉన్నట్టుగా ఉంటాడు. కానీ కార్యకారణ విచక్షణ అనేటువంటిది అతనికి సంబంధం లేదు. కానీ సృష్టి కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది అలాగా. అంచేత సర్వకారణ పరబ్రహ్మ, కారణ కారణం, కారణానికే నువ్వే కారకుడు పరమాత్మ. ఎందుకంటే నువ్వు ఇదంతా సృష్టించావు కాబట్టి, నాకు ఇవన్నీ ఇచ్చావు కాబట్టి నువ్వే రక్షించాలి. నాకు పుట్టించావు, విద్యాబుద్ధులు చెప్పించావు, జీవనోపాధి ఈ విధంగా చేసుకో అన్నావు, పొద్దున్న తినన్నావు, రాత్రి పడుకో అన్నావు. ఇది నియమాలే కదా, పడుకోకుండా ఉండగలమా? రాత్రి పడుకోవాలి, దానికి నియమాలు ఉన్నాయి. పొద్దున్న వ్యవహారాలు చేసుకోమన్నాయి, సంసార వ్యాపారాలు, సంపాదనలు. అలాగే రాత్రి ఈ భార్య పిల్లల్ని ఇచ్చావు, మరి భార్య ఇచ్చావు, సంసారం చేయన్నావు, మళ్ళీ కారణం నువ్వే చేయవు. మళ్ళీ ఎందుకు? వేదంలోనే చెప్పబడింది గృహస్థ అవ్వాలని. ముందు చదువుకోమన్నది, తర్వాత గృహస్థ పెళ్లి చేసుకో అన్నది, తర్వాత నువ్వు రుణం తీర్చుకోవాలంటే తల్లిదండ్రుల రుణం, దేవతా రుణం, ఋషుల రుణం తీర్చుకోవాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలన్నది. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టించే పిల్లల్ని కనన్నది. మరి ఇవన్నీ ఉదాహరణకు ఒకటి కారణం ఎవరో నువ్వే అన్నావు పరమాత్మ. అంటే నువ్వే దీన్ని అంతటినీ కూడా సక్రమంగా నడిపించి రక్షించు, నేను నిమిత్త మాత్రుడు అనేటువంటి భావన కలిగి ఉండేటువంటిది సర్వకారణ కారణం అయ్యాడు అక్కడ పరమాత్మ. చేత నువ్వే ఓ వెంకటేశ్వర, ఓ నారాయణ, నీవే సర్వకారణ కారణం, కారణము నీవే, కార్యము నీవే, కారణానికి నా కార్యానికి కారణము నువ్వే కల్పించింది అన్నీ నువ్వే అని చెప్పి అంటాం. తర్వాత తర్వాత ప్రపద్యే వెంకటేశాఖ్యం, అలాంటి వెంకటేశ్వరుడు అని పిలిపించుకునేటువంటి నీవు, వెంకటేశ్వరుడు అనేటువంటి పేరుతో ఉన్నటువంటి నీవు, తదేవ కవచం మమ, అదే నాకు కవచమగుగాక.
అన్నిటికీ కారణమైనటువంటి పరబ్రహ్మ వెంకటేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు వజ్రకవచంలాగా నన్ను రక్షించాలి. తవేవ కవచం మమ, నువ్వే నాకు కవచంగా ఉండి రక్షించు. అది ఎప్పుడు రక్షిస్తాడు? నేను ఎవరినో దాంట్లో పోయేవాడిని కొట్టేస్తాను, లేకపోతే ఎవడో ఆస్తులు కొట్టేస్తాను, లేకపోతే ఎవడో అక్కర్లేనటువంటి వాళ్ళతో గొడవాడతానంటే ఆయన మనకెందుకు కవచం అవుతాడు? నిన్ను ఉపాసన చేస్తున్నాను, నువ్వు నాకు సర్వము, నువ్వే నాకు ఈ సర్వము నువ్వే అనుకున్నప్పుడు నిన్నే శరణ పొందుతున్నాను అన్నప్పుడు అతని మీద భారం వేసి అతను వజ్ర కవచంగా నువ్వు నన్ను రక్షించి అడగడానికి అవకాశం ఉంటుంది. నేనేమో అక్కర్లేని పనులన్నీ చేసి నువ్వు రక్షించంటే నువ్వు ఆయన ఎందుకు రక్షిస్తాడు? అంచేత ఇక్కడ అదే చెప్పబడుతున్నది. సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తవే తదేవ కవచం మమ, అదే నన్ను రక్షించాలి. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు. సహస్రశీర్ష పురుషుడు ఎవరైతే ఉన్నాడో, వేదంలో చెప్పబడినటువంటి, ఋగ్వేదంలో చెప్పబడింది, యజుర్వేదంలో చెప్పబడింది, సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వాత్యతిష్ట దశాంగులం అని చెప్పి చెప్పబడింది. ధ్యానం చేసినప్పుడు కూడా దశాంగుల ప్రమాణం నాసిక నుంచి బ్రహ్మరంధ్రం వరకు చెప్పబడింది. దశాంగులం అత్యతిష్ట దశాంగులం, అక్కడ పరమాత్మ ఉంటాడు అని చెప్పబడింది. మనకి ప పది అంగుళాలు ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ ఉండేదట. ఇప్పుడు మన ఆయుర్దాయం మన బాడీ శరీర పరిస్థితి తగ్గిపోయింది. కలియుగాన్ని బట్టి యుగాన్ని బట్టి శరీరం తగ్గిపోయింది. ఇక్కడి నుంచి ఇక్కడ పది అంగుళాలు ఉన్నది అంటే డిస్టెన్స్ ఉన్నదంటే ఇప్పుడు ఎన్ని అంగుళాలు ఉంటాయి మనకి? నాలుగు అంగుళాలు ఐదు అంగుళాల కన్నా ఎక్కువ లేదు మన తాలూకా. ఇది పది అంగుళాల ప్రమాణం ఉండేది ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్. సహస్రాల నుంచి నాసిక నుంచి, నాసిక నుంచి కూడా కాదు, ఎక్కడైతే చెప్పబడిందో దీన్ని ఈ భ్రుకుటి దగ్గర నుంచి అక్కడికి అత్యతిష్ట దశాంగులం పది అంగుళాలు ఇక్కడి నుంచి డిస్టెన్స్ ఉండేది పూర్వకాలంలోనే అప్పట్లో చెప్పినటువంటి ప్రకారంగాను. ఈయన మహానారాయణుడు కాబట్టి, వేదపురుషుడు కాబట్టి అదే ప్రమాణాన్ని చెప్తున్నారు ఇక్కడ. అది నిమిత్తంగా మనం అనుకోవటానికే కానీ ఆ పరమాత్మునికి ఎక్కడుందో, ఎంత దూరం ఉంటుందో, ఎంత బుర్రలు ఉన్నాయో, ఎన్ని బుర్రలు ఉన్నాయో ఏమిటి ఎవరు కూడా లెక్క పెట్టలేడు. అలాంటిది ఒక లిమిట్ కోసం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని చెప్పి వేదంలో చెప్పబడింది. అలాగే ఇక్కడ కూడా సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు, అలాంటి వెంకటేశ్వరుడు సహస్రశీర్ష పురుషుడైనటువంటి వేదనారాయణుడు, వేదంలో చెప్పబడినటువంటి నారాయణుడు ఎవరైతే ఉన్నారో సర్వకారణ కారణుడైనటువంటి వాడు నారాయణుడు ఎవరైతే ఉన్నాడో పరబ్రహ్మస్వరూపుడు ఎవరైతే సర్వకారణకారణుడైనటువంటి పరబ్రహ్మడు నారాయణుడైనటువంటి వాడు, వెంకటేశ్వరుడైనటువంటి వాడు ఎవరైతే ఉన్నారో అతను వెంకటేశ పేరుతో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వరుడు ఇప్పుడు నాకు కలియుగంలో నాకు కనిపిస్తున్నటువంటి ఈ వెంకటేశ్వరుడు నా శిరస్సుని రక్షించుగాక. నా శిరస్సుని అంటే శిరస్సును రక్షిస్తే అంతా రక్షించినట్టుగా, మనకి శిరస్సును రక్షించకపోతే ఏమీ రక్షించినా ఉపయోగం లేదు. సర్వేంద్రియాణం శిరఃప్రధానం అన్నారు. శిరస్సే ఉపాసనలో శిరస్సు బుద్ధి ప్రధానమైనటువంటిది. అందుచేత ఉపాసన కళ్ళు లేనివాడు కూడా చేయొచ్చు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు, కానీ అది ఒక ఒక వరకు శిరస్సులో నయనం ప్రధానం. సర్వేంద్రియాణం శిరప్రధానం, శిరస్సులో నయనం ప్రధానం, కళ్ళు ప్రమా ప్రధానం అన్నారు. కానీ కళ్ళు లేని వాళ్ళు కూడా పరబ్రహ్మ ఉపాసన చేసినట్టుగా చేస్తున్నట్టుగా చెప్పబడుతున్నది. మనకి కబీర్దాసు చేస్తున్నాడు. ఇప్పుడు ఓ మహానుభావుడు, ఆయన కళ్ళు లేని పుట్టు అంధుడైన ఆయన ఏది చెప్తే వేదం అదే, వేదం అంతా చదివేస్తారు, అన్నీ చెప్పేస్తారు. ఆయన సన్యాసం పుచ్చుకున్నారు. ఇప్పుడు అలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు ఇప్పటికీ కూడా కలియుగంలో ఇవాళకి ఉన్నారు. మనం దర్శనం చేసుకుంటే మహానుభావులు. అందుచేత అవ కళ్ళు లేకపోయినా ఉపాసన చేయొచ్చు, భగవద్ దర్శనం చేయొచ్చు, కనిపిస్తాడు భగవంతుడు. అంచేత శిరస్సు ప్రధానం. శిరస్సు ఎందు బుద్ధి, అందులో సహస్రారంలో బుద్ధిలో ఉంటాడు పరమాత్మ. అందుచేత అక్కడ ఆ దాన్ని నీవు రక్షించు, తర్వాత బాడీ అంతా అదే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. శిరస్సు కంట్రోల్లో లేకపోతే బాడీ ఏది కూడా కంట్రోల్లోకి రాదు. ఆ శిరస్సు కంట్రోల్ అవ్వాలంటే ఉపాసన చేయాలి. అదే ఇప్పుడు మనకు చెప్పినటువంటి యోగా మెడిటేషన్ అన్నటువంటిది అందులో విశేషమైనటువంటి, ఏదో పేరుకు మనం అనేసుకున్నాం యోగా మెడిటేషన్ అని, ఇది చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఇది ఇందులో పడటం, ఇది ప్రారంభం చేయటం, ఇందులో మునిగటం అన్నటువంటిది. అందుచేత నా శిరస్సుని ఆ సర్వకారణుడైనటువంటి పరబ్రహ్మ ఎవరైతే ఉన్నాడో ఆయన సర్వకారణుడై ఉన్నాడో, అతనే నారాయణుడిగా ఉన్నాడో, అతనే వెంకటేశ్వరుడిగా ఈ కలియుగంలో పిలవబడుతున్నాడో, అతనే నా తాలూకా శిరస్సుని రక్షించుగాక అని చెప్పి శిరో అవదు. నా శిరస్సు అతనే ఉండాలి. ఇంకా అంటే ఇందులో ఆయన ఉండాలని, అంటే నేనే అతనై ఉంటే నేను చేసేవన్నీ మంచి పనులే, అతనికి నాకు భేదం లేదు, అంతా ఒకటే అని, అంత అంతా బ్రహ్మమయమని. అది అలాంటి వాళ్ళు అన్నారు, అంతా అంతా ఒకటే, పరబ్రహ్మం అంతా ఒకటే. కానీ మీరు నేను తేడాగా ఉన్న ఉన్నప్పుడు జాతులు మతాలు కులాలు ఇవన్నీ ఉంటాయి. ఈ లౌకిక వ్యవహారంలో నువ్వు నేను ఒకటే అనడానికి వీల్లేదు. ఎందుకంటే నీ ఆహారం నువ్వు తింటావు, నా ఆహారం నేను తింటాను, మీ బట్టలు మీరు వేసుకుంటారు, నా మడి నేను పాటిస్తాను, మీ మడి మీరు పాటిస్తారు. అంచేత ఇది సమానత్వం కాదు. ఈ సమానత్వం దేంట్లో వస్తుంది? నువ్వు నేను కలిపి ఒకే దగ్గర ఉపాసన చేస్తే మనిద్దరం అన్నీ వదిలిపెట్టేయాలి.
నీవు ఉపాసన మడి ఆచారం నీవు పాటించాలి, నేను పాటించాలి, నీవు సాత్వికాహారుడు అయి ఉండాలి, కొన్నాళ్ళకి నిరాహారుడు అయి ఉండాలి, నీవు తపస్సు చేయాలి. అప్పుడు అది బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అంటానికి అవకాశం ఉంటుంది. అంతేకాని ఆచార వ్యవహారాల్లో వేరుగా ఉండి బ్రహ్మం ఒక్కటే అంటే జీవహింస చేయకూడదు, మాంసం భక్షించకూడదు అని చెప్పబడింది. మరి యోగికి తపస్సు చేసినటువంటి వాడికి వాళ్ళు మరి తింటే ఎంత తపస్సు చేసినా ఉపయోగం ఏముంది? అంచేత ఇలాంటివన్నీ ఉన్నాయి అందులోని. అందుకే ఇక్కడేం చెప్పబడుతున్నది? ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు. అలాంటి వెంకటేశ్వరుడు నా స్థితి శిరస్సు ఉండగా ప్రాణేశ ప్రాణనిలయ. తర్వాత ప్రాణేశ ప్రాణనిలయ, ప్రాణానికి ఈశ్వరుడు నువ్వే, ప్రాణానికి ఈశ్వరుడు నువ్వే. ఆ ఈశ్వరుడు అనేటువంటి ప్రాణరూపంలో ఉన్నాడు. జగత్ ప్రాణ రూపంలోని ఆ వాయువులో ప్రవేశించి ప్రాణరూపంలో సర్వజీవుల్లోని ఉన్నాడు పరమాత్మ. అందుచేత ఆ ప్రాణంలో ఉన్నటువంటి ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతమే హరిహి. ఈ ప్రాణమంతా వాయు రూపంలో సంచారం అవుతుంటుంది. అందుకే ప్రాణాయామం చేసి యోగ సాధన ద్వారాగా వాయువు ద్వారాగానే మోక్షాన్ని సాధించాలి అని చెప్పబడింది. అందుచేత తదేవ కవచం. తర్వాత ఇంకేమిటి? ప్రాణేశ ప్రాణనిలయ, ప్రాణానికి ఈశ్వరుడు అంటే వాయువుకు ఒక విధంగా చెప్పాలంటే ప్రాణ జగత్ ప్రాణం వాయువు, ఆ వాయువుకి ఈశ్వరుడు నువ్వే. ఆ వాయువు నాలో సంచరిస్తున్నటువంటిది ఈశ్ ఆ నువ్వే కాబట్టి ఆ వాయువు కూడా నువ్వే, నీవే ఇందులో ఉండు అని చెప్పి చెప్తున్నాడు. ప్రాణేశ ప్రాణనిలయ, ప్రాణ ప్రాణానికి నిలయమైనటువంటి వాడు నీవు. ప్రాణం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు ఈశ్వరుడు ఉంటాడు. ప్రాణం లేకపోతే ప్రాణే ప్రాణం ఉంటేనే అది శివత్వం, ఈశ్వరత్వం బాడీకి. లేకపోతే అది మృతత్వమే, చావే. చచ్చిపోయినది అంటారు కానీ ప్రాణం అనరు దాన్ని, ప్రాణి అనరు. జీవ శివ అంటారు. అంచేత శవ అన్నారు. ప్రాణం లేకపోతే శవ అన్నారు, లేకపోతే శివత్వం. శివ అంటే ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఈశ్వరుడు శివుడని కాదు అక్కడ. జగత్తు సృష్టికి ఎవరైతే ప్రధానమైనటువంటి ఈ పరబ్రహ్మ ఉన్నాడో అతనే అందులో ప్రవేశిస్తున్నాడు ప్రాణరూపంలోని జీవుడు అని. ఇంకేం చెప్తున్నాడు? ప్రాణేశ ప్రాణ నిలయ ప్రాణాన్ రక్షతమే హరి. ఓ హరి అని పిలువబడేటువంటి ఓ హరి, నీవు సర్వకాల సర్వావస్థలందు ప్రాణాన్ని రక్షించు. అది ఉంటేనే ఏదైనా చేయటానికి అవకాశం ఉంది. ఆ ప్రాణాన్ని నిలబెట్టుకుంటేనే ప్రాణాయామం చేయడం అవుతుంది. ప్రాణాన్ని నిలబెట్టుకోకపోతే ప్రాణాయామం చేయటానికి ఏముంది? ఎంత గొప్పవాడికైనా దాన్ని నిలబెట్టుకొని దాన్ని నడిపి డ్రైవ్ చేయడం అంటారు. దాన్ని ప్రాణాన్ని నడిపించుకోవడం, ప్రాణవాయువు నడిపించుకునేటువంటి శక్తే యోగ మార్గం. అంతే. వెంకటేశ్వర స్వామి వారిని ఏదో గుళ్ళోకి వెళ్తున్నాం ప్రతి సంవత్సరం, వడ్డీ కాసులు వాడని వడ్డీలు చెల్లించేస్తున్నాం, డిబ్బీలో డబ్బులు వేసేస్తున్నాం, గుండు కొట్టించేసుకుంటున్నాం, లేకపోతే లడ్డూలు కొనేసుకుంటున్నాం, తిరుపతి ప్రయాణం అయిపోయింది, మన పని అయిపోయింది అనుకోవడం కాదు. వెంకటేశ్వర స్వామి వారిని ఉపాసన చేయాలంటే ప్రాణాయామంతో యోగాభ్యాసం చేయాలి. వెంకటేశ్వర స్వామి వారి ఉపాసన అంటే అది చెప్పబడినటువంటిది. అంతేగాని లౌక్య వ్యవహారాలతోని ఈ గుండు కొట్టించుకోవడం ఎన్నిసార్లు కొట్టించుకున్నా ఒకటే, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్రమ సంపాదన అయిపోతుంది, మళ్ళీ తీసుకెళ్ళి ఆ దేవుడికి కొట్టడం ఇది ఉపయోగం లేదు. ఆ భగవంతుని ఉపాసన చేయాలి అంటే వెంకటేశ్వర స్వామి వారిని ప్రాణాయామం చేయాలి, యోగ సాధన చేయాలి, ఉపాసన చేయాలి అని ఇందులో చెప్పబడుతున్నది. అన్ని అన్ని ఉపాసనలాగే వెంకటేశ్వర స్వామి వారి ఉపాసన కూడా కలియుగంలో చెప్పబడింది. ప్రాణేశ ప్రాణ నిలయ ప్రాణాన్ రక్షతు మే హరి ఆకాశరాట్ సుతానాథ. నీవు ఈ కలియుగంలోని ఆకాశరాజు యొక్క కుమార్తె అయినటువంటి పద్మావతి దేవికి భర్త భర్తగా ఉన్నావు. పద్మావతి రమణ పాలించవే నన్ని అని చెప్పి పాటలో అంటారు. పద్మావతి రమణ పాలించవే నన్ను అని అంటే పద్మావతీ దేవికి భర్తగా ఉన్నటువంటి కలియుగంలో ఆకాశరాజు కుమార్తె అయినటువంటి పద్మావతీ దేవికి భర్తగా ఉన్నటువంటి ఓ వెంకటేశ్వర అని ఇక్కడ పద్మావతి ఏమన్నారు? ఆకాశరాట్ సుత, రాట్ అంటే రాజు, ఆకాశరాజుకి సుత కూతురుగా పుట్టినటువంటి పుట్టినటువంటి ఆ కూతురికి నాథ భర్త అయినటువంటి ఓ వెంకటేశ్వర స్వామి వారు అని. ఆత్మానం మే సదావతు, నీవు ఎప్పుడు కూడా నా ఆత్మ నీవై ఉండాలి, నీకు నాకు భేదం లేదు అనేటువంటి భావనతోని ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినప్పుడు నమస్కారం చేయాలటువంటి ఎదురుగుండా నించొని ఆకాశరాట్ సుతానాథాత్మానం మే సదావతు దేవదేవోత్తమో పాయాద్దేహం మే వెంకటేశ్వర. దేవదేవోత్తమ, దేవతలకు ఒక దేవుడు ఉంటాడు, వీళ్ళందరికీ కలిపి దేవుడు ఎవడైతే ఉన్నాడో ఆయనే పరబ్రహ్మ. దేవదేవోత్తముడు అంటే పరబ్రహ్మమే, మిగతా వాళ్ళందరూ కూడా దేవతలు. ఇంద్రుడికి ఉంటుంది పవర్స్, దేవతలందరినీ కంట్రోల్ చేసి పవర్స్, కానీ ఆయనకి మోక్షాన్ని ఇచ్చేటువంటి పవర్ లేదు ఇంద్రుడికి. ఇంద్రుడు మోక్షాన్ని ఇవ్వలేడు, కొంతమంది దేవతలు మోక్షాన్ని ఇవ్వలేరు. అందుచేత మోక్షాన్ని ఇచ్చేటువంటి దేవతా ఉపాసన చేయటమే ప్రధానం. మోక్షం ఇవ్వనటువంటి దేవతలను ఎంతమందిని ఉపాసన చేస్తే ఉపయోగం ఉంటుంది. దేవతలు కూడా ముక్తి మోక్షం కోసం పరబ్రహ్మను ఉపాసన చేస్తూ ఉంటారు. అది విశేషం. అన్ని లోకాల్లోని అందరూ చేసేటువంటిది అదే. అందుచేత ఇక్కడ ఏం చెప్పబడుతున్నది ఇందులో చాలా విశేషమైనటువంటి దేవదేవోత్తమం, దేవతలలోని ఉత్తముడు, ఆ ఉత్తముల్లోని వాళ్ళకి ఉత్తముడు ఇంకొకడు ఉంటాడు. ఆ పరబ్రహ్మ స్వరూపం అయినటువంటి వెంకటేశ్వర స్వామి దేవదేవోత్తమ పాయాద్దేహం మే వెంకటేశ్వర. అలాంటి దేవుడు నన్ను రక్షించుగాక, నా దేహం తానే అయ్యుండుగాక, నీవే అయ్యుండు తండ్రి, నా దేహం ఇంకా నేను చేయవలసింది ఏముండదు, నువ్వే నేనైతే చేయవలసింది ఏముంటుంది అనే భావన ఏ ఏకదేవతో అది ఏమంటారంటే ఏకదేవతోపాసన అంటే పరబ్రహ్మ తాను ఒకటే స్వరూపంగా ఏకేశ్వరోపాసన అంటారు దాన్ని. అది అద్వైతం అంటే అది ఏకేశ్వరోపాసన అంటే. ద్వైతం అంటే రెండుగా ఉపాసన చేయడం, దేవుడు వేరు జీవుడు వేరు, అలాగా విడదీసి చెప్పడం. అంచేత ఏంటంటే ఇక్కడ అద్వైత సిద్ధి ఈ వెంకటేశ్వర స్వామిలో ఉంటుంది కాబట్టి నీవే నేను అంటున్నాడు. ద్వైతంలో నీవే నేను అంటు, నేను వేరు నువ్వు వేరు, నువ్వు నాకు ఇచ్చావు నేను చేస్తున్నాను, నేను నీ దగ్గరికి వస్తాను అనేటువంటి భావన ద్వైతంలో ఉంటుంది. అద్వైతంలో ఉండదు. నువ్వే ఇక్కడ ఉన్నావు, అక్కడ ఉన్నది నువ్వే, పేరుకే ఈ మధ్యలో ఇది అడ్డున్నది శరీరము అనేటువంటి భావన అద్వైత భావన. ఇక్కడ అదే చెప్తున్నారు. నీవేం చెప్తున్నారు ఇక్కడ? దేవదేవోత్తమ పాయా దేహం మే వెంకటేశ్వర, నా తాలూకా దేహం నీవే అయ్యుండు, నన్ను రక్షించు తండ్రి అని చెప్పి ఈ దేహంలో నీవు రక్షింపబడు అని చెప్పి సర్వత్ర సర్వకార్యేషు మంగాంబ జానరీశ్వర. ఇంకా సర్వత్ర సర్వకార్యేషు అన్ని దగ్గరలా నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి వెళ్ళినా నీవు మంగాంబ, మంగాదేవి యొక్క పతి, అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, మంగాంబ సమేతుడుగా ఉండేటువంటి అలివేలు మంగాపతి అయినటువంటి వెంకటేశ్వర స్వామి, పద్మావతి రమణుడు ఆయనే, అలివేలు మంగ అలమేల్ అలర్మేల్ మంగ, ఆ మంగాదేవి అలివేలు మంగాదేవి తాలూకా భర్త అయినటువంటి వెంకటేశ్వరుడు నన్ను మంగాంబాజ నిరీశ్వర. నిరీశ్వరత్వం అంటే ఈశ్వరుడు లేడని కాదు. చాలామంది ఇక్కడ పొరపాడే పొరపడేది ఏంటంటే నిరీశ్వర అంటే అతనికి ఇంకొక ఈశ్వరుడు లేడు. ఈశ్వరుడు అంటే తన పైన ఒక కలెక్టర్ ఉన్నాడంటే తన పైన ఇంకొక ఆఫీసర్ ఉంటాడు, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడంటే తన పైన ఇంకొక ఆఫీసర్ ఉంటాడు, ఇంకొకడు ఉంటాడు గవర్నర్, ఆ పైన ఉన్నాడంటే ఇంకోడు, అలాగ పైన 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 వరకు ఉంటారు. అతనికి ఎవడూ లేడు అంటానికి వీల్లేదు. ఏం రాజ్యాంగంలో ప్రమాణం చేసినప్పుడు ఏం చెప్తున్నారు? దేవుడు ప్రమాణంగా అంటున్నారు. అంటే తన పైన దేవుడు ఉన్నాడని రాష్ట్రపతి కూడా ప్రమాణం చేయాలి, తన పైనే ఇంకోడు ఉన్నాడని. అలాగే ఇంద్రుడు కూడా నేను నా పైన ఇంకోడు ఉన్నాడని చెప్తున్నాడు. మరి అలాగైనప్పుడు ఎవరి పైన ఉన్నారు? అసలు పైన ఉన్నటువంటిది పరబ్రహ్మ. అతనికి ఇంకొకటి ఈశ్వరుడు లేడు. మనకి ఈశ్వరుడు పై మన పైన ఇంకోడు ఉన్నాడు, వీడు యజమానే, వాడు యజమాని, వాడు యజమానే.
మనం గుమస్తా అనుకోండి, మన పైన ఆఫీసర్ వస్తే శాల్యూట్ కొట్టాలి, వాడి పై ఆఫీసర్ వచ్చినా కొట్టాలి, వాడి పై ఆఫీసర్ వచ్చినా కొట్టాలి. మన ఈ పైన ఉన్న వాళ్ళందరూ మనకి ఈశ్వరులే, మనకి యజమానులతో సమానమే. మరి అలాంటిది పరమాత్మకి ఈయనకి నిరీశ్వరుడు, ఈయనకి ఇంకొకడు నాదుడు లేడు, ఈయనే సర్వస్వం, ఈయనే, ఈయనకి పైన ఇంకోటి లేడు. ఏయ్ నువ్వు ఇలా చేయి, ఇలాగ ఎందుకు చేయిస్తున్నావు అంటానికి ఇంకోటి లేడు. అది ఇంద్రుడు అనుకోండి, ఏమయ్యా అలా చేసావని అడగటానికి ఈయనకి అధికారం ఉంది, ఈయన ఏమిటి ఇలా చేసావని అనటానికి ఎవడో సరిపోవడం. చేత నారాయణుడు సర్వకారణ కారణమైనటువంటి పరబ్రహ్మ ఎవరైతే ఉన్నాడో ఆయన నిరీశ్వర. ఈశ్వరుడు తన పైన ఇంకొకడు లేడు, తనే ఈశ్వరుడు. అలాంటి నిరీశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఇంకొక ఈశ్వరుడు లేనటువంటి వాడిని నేను ఆశ్రయించాను. మిమ్మల్ని పట్టుకున్నాను అనుకోండి, నేను మీ పై ఆఫీసర్ వచ్చేసరికి మీరేం చేయలేరు, బాబు ఆయన అడగండి అంటారు. ఉదాహరణకి ఆ పై ఆఫీసర్ వచ్చాడు అనుకోండి, బాబు ఇది నా చేతిలో లేదు, ఇంకా మా పై ఆఫీసర్ చెప్పాలంటారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారనుకోండి, నిరీశ్వర నీకు ఇంకోటి చెప్పడానికి లేడు, ఎంచేత నీకే శరణు వేడుతున్నాను నేను అని చెప్పడంలో విశేషం ఉంది. ఫుల్ సరెండర్ అయిపోవాలన్నమాట ఆయనకి అన్ని విధాలుగాను. కృతి మంగాంబాజా నిరీశ్వర పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం నః. నన్ను ఎప్పుడూ కూడా ఏ కర్మలు చేసినా సత్కర్మలు చేసినప్పుడు నన్ను సత్కర్మలు చేయటానికి నన్ను నన్ను నడిపించు ముందుకి అని చెప్పి అనుకుంటున్నాడు. పాలయేన్ మాం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు, నన్ను ముందుకు నడిపించు తండ్రి నీవే. ఏతద్వజ్ర కవచం అభేద్యం. ఈ విధంగా భగవంతుణ్ణి వెంకటేశ్వర స్వామి వారిని తన శరీరంలో ఎవడైతే ఉపాసన చేసి భావిస్తాడో, వెంకటేశ్వర స్వామి వారిని అద్వైత భావనతో ఉపాసన చేసి యోగ మార్గము ద్వారాగా ఉపాసన చేస్తారో అతని తాలూకా శరీరం ఏమవుతుందో ఏతద్వజ్ర కవచం అభేద్యం. ఈ వెంకటేశ్వర స్వామి వజ్రకవచంగా మన శరీరానికి కవచంగా తయారవుతాడటండి, అయి మనల్ని రక్షిస్తుంటాడు అని చెప్పి ఇక్కడ చెప్పబడుతున్నది. ఏతద్వజ్ర కవచం అభేద్యం. భేద్యం అంటే చితక్కొట్టడం కానీ, దాన్ని ఒక గోడ ఉందనుకోండి, దాన్ని కొట్టితే పగిలిపోయి పడిపోతుంది, కన్నం కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక శరీరం ఉందంటే దేనితోనైనా గుచ్చితే కన్నం తూట్లు పడిపోతుంది, కన్నం పడిపోతుంది బాణం తగిలితే, ఆయుధం తగిలితే. కానీ ఈ వజ్రకవచం వెంకటేశ్వరుడు మనని వజ్రకవచంగా ఈ శక్తితోనే మనల్ని రక్షిస్తున్నాడు అంటే, తనే ఉన్నాడు అంటే అది అభేద్యం. ఇతరులకి మళ్ళీ దాన్ని ఎవడు కూడా ఛేదించలేరు ఆ వజ్రకవచాన్ని. వజ్రకవచాన్ని ఛేదిస్తే కదా లోపలికి వెళ్ళటానికి శరీరంలోకి. అంచేది ఇది వజ్రకవచంగా మనల్ని రక్షిస్తూ ఉంటుంది చుట్టూను, అలాగే నీవు నన్ను రక్షించు అని ఆయనే చెప్తున్నాడు. ఏతద్వజ్రకవచం అభేద్యం, దీన్ని ఎవడు కూడా చెతకొట్టలేడు, పగలగొట్టలేడు. అంచేత ఇది పగలగొడితేనే కదా నీకు ప్రమాదం వస్తుంది, అలా పగలగొట్టలేదు కాబట్టి ప్రమాదం రాదు.
అని చెప్తున్నారు. అందుచేత ఏంటంటే ఏతద్వజ్ర కవచమభే కవచమభేద్యం వెంకటేశితు, ఇది వెంకటేశ్వరుడి తాలూకా వజ్రకవచం. అంచేత సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుంతరతి నిర్భయ. సాయంకాలము ప్రాతకాలము రెండు పూటలా ఈ వజ్రకవచాన్ని ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో వాళ్ళకి అభే వాళ్ళకి మృత్యుం తరతి, వాళ్ళు మృత్యువును తరిస్తారు. మృత్యువును ఎప్పుడు తరించడం జరుగుతుంది? ఉపాసన చేస్తేనే తరించడం జరుగుతుంది. ఆ ఉపాసన ఏ విధంగా ఉంటుంది? యోగ మార్గముగా చేసినటువంటి ప్రాణ నిలయ, ప్రాణా ప్రాణా అదేమంటారు, ప్రాణాయామం చేసి యోగ సాధన చేస్తేనే మృత్యువును తరించడం అవుతుంది. లేకపోతే ఏ సాధనాల ద్వారాగా ఆయుర్దాయాన్ని పెంచుకునేటువంటి దాంట్లో కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ఆ ఆహారాలు తినటం, ఆ నియమాలు పాటించడంతో బాడీ పెరుగుతుంది, ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది, ఆయుర్దాయం పెరుగుతుంది. కానీ మృత్యువును తరించడం జరగదు. కానీ ఈ ప్రాణాయామం చేసి యోగ మార్గం ద్వారాగా వెంకటేశ్వర స్వామి వారిని ఉపాసన చేస్తే మృత్యువును కూడా తరించేటువంటి అవకాశం వస్తుంది. మృత్యువును తరిస్తే ఇంకా ఉపాసన అలాగే ఎన్నాళ్ళైనా చేస్తూనే ఉండటం జరుగుతుంది ఆ భగవంతుడిని. ఈ మృత్యువుని ఎందుకు తరించాలంటే ఆ భగవంతుడిని అలాగే ఉపాసన చేస్తూ ఉండాలని అటువంటి ఉద్దేశంతోనే చేయటం జరుగుతుంది. అందుచేత ఎవరైతే ఈ వజ్రకవచాన్ని ఏతద్వజ్రకవచం అభేద్యం వెంకటేశుతు సాయం ప్రాతః పఠే నిత్యం, నిత్యం కూడా సాయంకాలము ప్రాతకాలము పగలు సాయంత్రం ఎవరైతే పఠిస్తారో మృత్యుంతరతి నిర్భయ, మీకు ఇంకో భయం అక్కర్లేదు, వాళ్ళు మృత్యువుని తరించినటువంటి వాళ్ళే అవుతారని చెప్పి చెప్పబడ్డది. కాబట్టి ఈ మార్కండేయ మహర్షి చెప్పినటువంటి ఈ వెంకటేశ్వర వజ్రకవచాన్ని ఎవరైతే నిత్యం ప్రాతకాలమునందు సాయంకాలమునందు పారాయణ చేస్తారో వాళ్ళు సర్వ ఈ మృత్యువుని తరి మృత్యువు నుంచి విడిపడినటువంటి వాళ్ళే వాళ్ళు సకల సుఖాలని ఆ వెంకటేశ్వర అనుగ్రహం వల్ల సకల భోగభాగ్యాల్ని అనుభవించి ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.